ఆమె తల్లిదండ్రులు ఓ పీఎంపీ వైద్యుడి వద్దకు చికిత్స కోసం తీసుకెళ్లగా ఆ వైద్యుడు బాలికకు ఇంజెక్షన్ చేయగా ఆ బాలికకు రియాక్షన్ అవడంతో తీవ్ర ఇబ్బంది పడుతుంది. సదరు బాలికకు ఇంజెక్షన్ వేసిన పీఎంపీ వైద్యుడు వ్యాధి తగ్గకపోవడంతో మళ్లీ రెండు ఇంజెక్షన్లు వేశాడు. పీఎంపీ వైద్యుడు వేసిన మూడు ఇంజెక్షన్లు వికటించి బాలికకు సెప్టిక్ కావడంతో కోరుట్లలో ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లగా ఇంజెక్షన్ వికటించి సెప్టిక్ అయిందని, సర్జరీ అవసరమని డాక్టర్లు చెప్పడంతో చేసేదేమీ లేక సర్జరీ చేయించిన విషయం తాజాగా బయటపడింది. ఇట్టి సంఘటనపై స్పందించిన ప్రభుత్వ వైద్యాధికారి వేదాచారి మాట్లాడుతూ ప్రజలకు ఏవైనా అనారోగ్య సమస్యలు ఉంటే ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స తీసుకోవాలని సూచించారు. సెప్టిక్ గాయానికి గురైన లంక దాసరి జస్విక కుటుంబ సభ్యులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అలాగే ఇంజెక్షన్ వేసిన పీఎంపీ క్లినిక్ దగ్గరికి వెళ్లామని, అతను అందుబాటులో లేరని సమాధానం ఇచ్చినట్లు తెలిపారు. ఇప్పటివరకు సేకరించిన వివరాలను జిల్లా వైద్యాధికారులకు పంపిస్తామని తెలిపారు.
ఏ ఏ టైంకి వచ్చి? నైట్ వచ్చిరా?
ఆ, ఏడైతుంది
ఏడు ఏడు ఏడున్నర అవుతుంది.
ఏడైంది.
ఏడైతుంది ఏడు కూడా కాలేదు.
ఇక మళ్ళీ ఫాలో అప్ డ్రెస్సింగ్లు రాసింది కదా, డ్రెస్సింగ్ మళ్ళీ వాళ్ళ నిన్న ఇంట్లోనే ఉన్నాడు.
ఏడున్నర అని చెప్పి
ఏ నిన్న పోయినాం.
నిన్న పోయిండు,
నిన్న కూడా డైలీ డ్రెస్సింగా?
రోజు నెల దాకా నా- రోజు పోమన్నారు.
ఏడున్నర అయింది.
అచ్చా.
ఇవాళ కూడా పోయిండు.
పోయిండు, నిన్న పోయినాం.
అమ్మాయి పేరు చెప్పండి. అమ్మాయి పాపది పేరు?
జస్విక.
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 ఇంటి పేరు?
లంక దసరా.
లంకదాసరి.
జస్విక ఏజ్ ఎంత ఉంటుంది?
పదకొండు, పన్నెండు.
పన్నెండు.
కరెక్ట్ చెప్పు.
ట్వెల్వ్.
పన్నెండు.
ఏ స్కూలు?
కేజీ
కేజీ
కేజీబీ.
కస్తూరిబా గాంధీ బాలికల పాఠశాల.
ఏ క్లాస్ చదువుతుంది?
ఆరు.
సిక్స్త్.